హల్లెలూయా, హల్లెలూయా, బిగ్గరగా హల్లెలూయా. ఇదిగో పాపములోను శాపములోను నశించిపోతున్నటువంటి జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చి ఉన్నప్పుడు కుటుంబము మొత్తము కూడా ఆనందముతోను సంతోషముతోను సంబరములో ఆనాడు హ్యాపీ క్రిస్మస్ జరిగింది అక్కడ. ఎప్పుడు క్రిస్మస్? ఇంటి మీద స్టారు కట్టంగానే క్రిస్మస్ కాదండి. కొత్త బట్టలు ధరించినంత మాత్రాన క్రిస్మస్ కాదండి. ప్రియ దేవునిలారా, తెల్లవారుజామున రక్షకుండు దయించినాడట అని పాడినంత మాత్రాన క్రిస్మస్ కాదు. మరి ఏంటి? నీ హృదయములో పరివర్తన ఎప్పుడైతే కలుగుతుందో, సూటిగా ప్రభు నిన్ను అడుగుతున్నాడు, ఈ రాత్రి కనుక నీ హృదయములో పరివర్తన జరిగితే అదే నిజమైన క్రిస్మస్. ఆయన నీ హృదయంలో ఉదయించువాడై ఉన్నాడు. హల్లెలూయా. చీకటితో నింపబడి నీ హృదయములో ఆయన ప్రకాశమానమైనటువంటి వెలుగుగా నీ హృదయములో ఎప్పుడైతే ప్రకాశిస్తాడో నీవు ప్రకాశిస్తావు, నీ బిడ్డలు ప్రకాశిస్తారు, నీ కుటుంబీకులు ప్రకాశిస్తారు. నీ ద్వారా లోకములోనికి ఒక గొప్ప సాక్ష్యం వస్తుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరియను దేవుడు ఏర్పాటు చేసుకుని మరియ జీవితంలోనికి తన కృపను పంపించినట్లుగా ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క కృపకు నీవు పాత్రలు కావాలని ఆశ కలిగి ఉంటే నిశ్చయముగా నా ప్రభు నిన్ను తాకును గాక, నిశ్చయముగా ప్రభు నిన్ను తాకును కాక. ప్రతి ఒక్కరు హృదయపూర్వకముగా రిసీవ్ చేసుకునండి. దేవుని పరిశుద్ధాత్మ అగ్ని ఘోషిస్తా ఉంది రాత్రి. నిశ్చయముగా నీవు అడగగలిగితే ఈ రాత్రి నిజమైన క్రిస్మస్ అనుభవాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి ప్రభు నామమును మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో కాలము, ఎంతో కాలము ఇదిగో నామకార్థపు భక్తి జీవితాన్ని మనం జరిగించి ఉన్నాము. ఈ రాత్రి దేవుని మాటలు మనలను ఇదిగో హెచ్చరించి ఉండగా నిజమైన క్రిస్మస్ అనుభవము ఆయన కృపకు పాత్రుల మగటమే, ఆయన కృపలో మనము నిలవడమే, ఆయన కృప మన జీవితాలను వరించడమే, ఆయన రక్షణ అనుభవము మన కుటుంబాలను తాకడమే అని దేవుడు తెలియచేస్తుండగా నీవు నిజమైన రక్షణ అనుభవాన్ని కలిగి ఉందువుగాక. మన మనసును పరిపూర్ణముగా మార్చబడునుగాక. అందుకేం చేయాలండి? ఒక ఆమేనంటే సరిపోదు, ప్రార్థించాలి. ఆయన పాదాలు పట్టుకుని ఏడవాలి. ఆ తల్లి ఏడుస్తుంది, అయ్యో నేను పాపములోను శాపములోను పడున్నానయ్యా, నా జీవితమే మలినమైన జీవితం, నన్ను కరుణించమని ఏడుస్తూ తన పాదాలు కడిగింది, కురులతో తుడిచింది, అత్తడితో ఆయనను సిద్ధం చేసింది. తద్వారా తన జీవితంలోనికి కృప అనుగ్రహించబడింది. దేవుని నామానికి స్తోత్రం. ఎన్ని సందర్భాలు నీవు మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థించావు, నీవు కన్నీరు గార్చావు, నీ కన్నీరు ఆయన కవిలలో దాచబడి ఉన్నవా?
ఏడ్చి అనుభవం ఉందండి దేవుని సన్నిధిలో. పద్దాక అదివు ప్రభువా, ఇదివు ప్రభువా, మా పిల్లల్ని అది చదివించాలి, ఇది చదివించాలి, మేడలు కట్టాలి, మిద్దెలు కట్టాలి, కోటీశ్వరులం అయిపోవాలి, కానీ మారు మనసు కావాలి అని అడిగిన వాళ్ళు ఉన్నారండి. పాప క్షమాపణ కావాలి ప్రభువా అని అడిగిన వారు ఉన్నారండి. ఎందుకు ఆయన నీ కోసం ఈ లోకమునకు వచ్చాడు? పండగ చేసుకోవడానికి కాదు, నీవు మార్పు చెందడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నీవు శాపము నుండి తొలగించబడాలని ఆయన ఈ లోకానికి వచ్చాడు. కానీ మనుషులు దీనిని మరిచారండి. ఈ పండుగ ఒక మాటలో చెప్పాలంటే ఎట్లాగుందో తెలుసా? వ్యాపారానికి మంచి ఫేమస్ అయిపోయింది. ఏ పండుగకు కూడా కొనరంటండి, అన్ని బట్టలు కొంటారంట. ఏ పండుగకు కూడా కొనరంటండి, అన్ని నగలు కొంటారంట. వ్యాపారమునకు ప్రసిద్ధి అయిపోయింది. కానీ దేవుడు అంటున్నాడు, ఇదిగో ఆయన ఈ లోకములో ఉన్న వాటిని చూడడం లేదు, నీలో ఉన్న మార్పును ఆయన చూస్తున్నాడు. నిశ్చయముగా నీవు దేవుని సన్నిధిలో ఒక తీర్మానం చేసుకో. ఒక దైవ సేవకుడికి రెండు చేతులు జోడించి చెప్తున్నా మీ అందరికీ, ఒక్క తీర్మానం చేసుకోనండి. దేవా, నీ కృపకు నేను పాత్రుడనవ్వాలి, నీ కృప నాలో నిలబడాలి, నీ కృప నాలో ఇదిగో నిశ్చయముగా వర్ధిల్లాలి. దినదినము దినదినము నేను నీ సన్నిధిలో వర్ధిల్లాలని ప్రతి ఒక్కరము కూడా దేవుని సన్నిధిలో అడుగుదాం.